హాయ్ అండి, నేను మీ ఖమ్మం కిట్టు. నా వీడియోలు, ప్రతి ఒక్క వీడియోలు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మొదటిగా నన్ను 13,000 మంది సబ్స్క్రైబర్స్ నన్ను సపోర్ట్ చేశారు. మీ అందరికీ ధన్యవాదాలు. నేను ఇంకా మంచి వీడియోలు చేసి మీకు నేను మరీ ఎంటర్టైన్మెంట్గా చేస్తానని నేను కష్టపడతా, బాగా కష్టపడతా ఇంకా. ఎందుకంటే ఇంకా కష్టపడితేనే నాకు మీరు 13,000 మంది ఇచ్చారు. ఇంకా కష్టపడితే మీరు అంత సపోర్ట్ ఇంకా నాకు దొరుకుద్ది. ఇలాగే దొరకాలని కోరుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే అండి, మీరు నాకు ఇంకా సపోర్ట్ చేయాలి ఇంకా. ఎందుకంటే నేను లైక్ చేస్తారు కానీ మీరు వ్యూస్ వస్తున్నాయి కానీ దాని మీ సబ్స్క్రైబర్స్ కొంచెం పెరగట్లేదు. మీరు కొంచెం దాన్ని గట్టిగా సంకల్పంగా చేయండి. ఇంకా మీరు నాకు నచ్చింది, చాలామంది వీడియోస్ బాగున్నాయి, మీ బాగున్నాయి అంటారు. ఇంకా మీకు నచ్చినట్టు, ఇంకా నచ్చినట్టు చేస్తా వీడియోస్, లాంగ్ వీడియోస్ చేస్తా. ఇప్పటి నుంచి లాంగ్లు వస్తాయి. లాంగ్ వీడియోస్ చేసి నేను ఇంకా ఇంకా మిమ్మల్ని సంతోషంగా నవ్విస్తా. ఇది నా హామీ ఇస్తున్నా మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నన్ను మర్చిపోకండి. నేను మీ ఖమ్మం కిట్టు.